హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం విధి విధానాల ప్రకారం పీఆర్సీ అమలులో కీలక ముందడుగు అయితే వేసిందండి. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అనేక నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి పన్నెండవ పీఆర్సీ వేతన సవరణ కమిషన్ అమలుకు సంబంధించి మంత్రివర్గం అయితే ఈ విధంగా మంత్రివర్గ స్థాయిలో కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ నేపథ్యంలోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించడం ద్వారా ఉద్యోగ పెన్షనర్లకు గణనీయమైనటువంటి ఆర్థిక ఉపశమనం అయితే లభించనుంది. పీఆర్సీ ప్రక్రియలో ఇది ఒక కీలక మైలురాయని చెప్పవచ్చు. ఈ నిర్ణయం వెనుక ప్రభుత్వానికి భారీ ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా ఉద్యోగ పెన్షనర్ల సంక్షేమం దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకోవడం అభినందనీయమండి. ముఖ్యంగా కొత్త పీఆర్సీ అమలుకు దారితీసే కీలకమైన దశ అయింది ఇది. ఇరవై ఏడు శాతం ఐఆర్ అంటే ప్రస్తుత వేతనాలపై తాత్కాలికంగా అదనంగా ఇరవై ఏడు శాతం ఇచ్చే విధానం. ఇది ఒక తాత్కాలిక ఆర్థిక ఉపశమనం. పూర్తి స్థాయి పీఆర్సీ అమలుకు ముందు ఉద్దేశించిన అంటే ముందు ఉద్దేశించడం అయినదండి. త్వరలోనే హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఆయా శాఖలకు స్పష్టమైన ఆదేశాలు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం పరిస్థితుల్లో ప్రభుత్వ నిర్ణయానికి సంబంధించి జీవోలు త్వరలో విడుదలయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. వచ్చే నెల నుంచి వేతనాల్లో ఇరవై ఏడు శాతం ఐఆర్ చేర్చే అవకాశం ఎక్కువగా ఉంది. పెన్షనర్లకు కూడా సంబంధిత పెంపు వారి పెన్షన్లో ప్రతిఫలించనుంది. ముఖ్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం పై ఉద్యోగ సంఘాలు సానుకూలంగా అయితే స్పందిస్తున్నారు. ఇది ఒక తొలి గెలుపుగా భావిస్తూ మిగతా అంశాలపై అంటే డిఏ బకాయిలు మరియు సర్వీస్ మానిటరింగ్ మరియు పీఆర్సీ పూర్తి స్థాయి అమలు పోరాటాన్ని కొనసాగిస్తామని అయితే చెబుతూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు ఆర్థిక జీవనంలో మానిటరీ బెనిఫిట్స్ అనే పదం తరచుగా వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ పీఆర్సీ సిఫార్సుల అమలు సమయంలో ఈ పదం ప్రాధాన్యత సంతరించుకుంటుందండి. అసలు మానిటరీ బెనిఫిట్స్ అంటే ఏమిటి, ఎలా లెక్కిస్తారు, ఉద్యోగుల పెన్షన్లపై వీటి ప్రభావం ఏ విధంగా ఉంటుందనే విషయాల గురించి సమగ్రంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు మానిటరీ బెనిఫిట్స్ అంటే ఏంటో తెలుసుకుందామండి. సాధారణ భాషలో చెప్పాలంటే మానిటరీ బెనిఫిట్ అంటే ఉద్యోగులకి లేదా పెన్షన్లకి ప్రభుత్వం నుండి నేరుగా డబ్బు రూపంలో అందే ఆర్థిక ప్రయోజనం. ఇది సాధారణంగా వారి జీతభత్యాలు లేదా పెన్షన్లో పెరుగుదల రూపంలో అయితే ఉంటుందండి. అయితే దీనికి ఒక నిర్దిష్ట సందర్భం ఉంది. ప్రభుత్వం ఏదైనా జీతం లేదా పెన్షన్ పెంపును ఒక పాత తేదీ నుండి అమలు చేయాలని నిర్ణయించినప్పుడు ఆ పాత తేదీకి మరియు పెంపును ప్రకటించిన తేదీకి మధ్య కాలంలో ఉద్యోగి పెన్షనర్లు కోల్పోయిన వ్యత్యాసపు మొత్తాన్ని కూడా ప్రభుత్వం ఇలా చెల్లిస్తుందండి. ఇలా బకాయిలు అరియర్స్ రూపంలో చెల్లించే ఆ వ్యత్యాసపు మొత్తాన్ని స్థూలంగా మానిటరీ బెనిఫిట్స్ అని అయితే అంటారు. ఇక రెండవది, మానిటరీ బెనిఫిట్స్ ఏ ఏ సందర్భాల్లో వర్తిస్తాయన్న విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పిఆర్సీ ఉద్యోగుల జీతాలను, పెన్షనర్ల పెన్షన్ను సవరించడానికి ప్రభుత్వం ప్రతి కొన్ని సంవత్సరాలకి ఒకసారి, ముఖ్యంగా ఐదేళ్లకు పే రివిజన్ కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. ఈ కమిషన్ సిఫార్సులను ప్రభుత్వం ఆమోదించి వాటిని గడిచిపోయిన తేదీ నుండి అమలు చేసినప్పుడు ఈ మధ్య కాలానికి సంబంధించిన బకాయిలను మానిటరీ బెనిఫిట్గా అయితే చెల్లిస్తారండి. ఇక పెరిగిన ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ప్రభుత్వం డిఏను పెంచుతుంది. కొన్నిసార్లు ఈ పెంపును కూడా గత కొన్ని నెలల నుండి వర్తింపజేస్తారు. ఆ కాలానికి రావాల్సిన డిఏ బకాయిలు కూడా మానిటరీ బెనిఫిట్స్ కిందకే వస్తాయండి. ఇక పిఆర్సీ సిఫార్సులను అనుగుణంగా పెన్షనర్ పెన్షన్ను సవరించినప్పుడు దానిని కూడా గత తేదీ నుండి అమలు చేస్తే కనుక ఆ బకాయిలను కూడా చెల్లిస్తారు. ఇక ముఖ్యంగా కొన్నిసార్లు ఉద్యోగ పెన్షన్ల ఉద్యోగుల పదోన్నతులు లేదా ఇతర అలవెన్స్లు, హెచ్ఆర్ఏ, సిసిఏ వంటివి పెంపు ఆలస్యంగా జరిగినప్పుడు కూడా వాటిని కూడా ఇదే తేదీ నుండి అమలు చేస్తే కనుక బకాయిలు చెల్లించాల్సి ఉంటుందండి. ఇక మూడవది నామమాత్రపు ప్రయోజనం. ఇక పిఆర్సీ అమలులో ఈ రెండు పదాలు అత్యంత ముఖ్యమైనవండి. ప్రభుత్వం జీతాల పెంపును ఒక పాత తేదీ నుండి వర్తింపజేస్తుంది, కానీ ఆ తేదీ నుండి బకాయిలను చెల్లించదు. అంటే కొత్త పే స్కేల్ ఆ పాత తేదీ నుండే లెక్కలోకి వస్తుంది, కానీ పెరిగిన జీతం మాత్రం ప్రభుత్వం ప్రకటించిన తేదీ నుండి మాత్రమే చేతికి వస్తుంది. దీనివల్ల భవిష్యత్తు ఇంక్రిమెంట్లు, పదవీ విరమణ ప్రయోజనాలు కొత్త స్కేల్స్ ప్రకారం లెక్కించడానికి వీలవుతుంది, కానీ గడిచిన కాలానికి అయితే డబ్బు రాదండి. ఇక ప్రభుత్వం జీతాల పెంపును ఒక పాత తేదీ నుండి వర్తింపజేసి ఆ తేదీ నుండి అమలు తేదీ వరకు ఉన్న బకాయిలన్నింటినీ నగదు రూపంలో చెల్లిస్తుంది. ఉద్యోగ సంఘాలు పోరాడేది ప్రధానంగా ఈ మానిటరీ బెనిఫిట్స్ కోసమేనండి. ఇక నాలుగవది మానిటరీ బెనిఫిట్స్ లెక్కింపు. ముఖ్యంగా ఒక ఉద్యోగి పాత నెలసరి జీతం నలభై వేలు అనుకుంటే పిఆర్సీ సిఫార్సుల తర్వాత కొత్తగా పెరిగిన బేసిక్ జీతం నలభై ఐదు వేలు, నెలవారీ వ్యత్యాసం ఐదు వేలు వరకు కూడా పెరుగుతుంది. ప్రభుత్వం ఈ పెంపును రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటవ తేదీ నుండి అమలు చేయాలని జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండున ప్రకటించింది అనుకుంటే ఆ ఉద్యోగికి జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు మొత్తం పన్నెండు నెలలు ప్రతి నెల కూడా ఐదు వేలు తక్కువగా అందుతుందండి. మొత్తం బకాయిలు పన్నెండు ఇంటూ పన్నెండు నెలలు ఇంటూ ఐదు వేలు మొత్తం అరవై వేలు రావాలి. ఈ అరవై వేల మొత్తాన్ని కూడా ప్రభుత్వం ఉద్యోగికి ఏక మొత్తంగా లేదా వాయిదాల పద్ధతిలో చెల్లిస్తుంది. ఇదే మానిటరీ బెనిఫిట్ అంటే. ఇక ఐదవది ఉద్యోగుల పెన్షన్లపై ప్రభావం అండి.
ముఖ్యంగా ఈ మానిటరీ బెనిఫిట్స్ ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. బకాయిల రూపంలో వచ్చే పెద్ద మొత్తం వారి అప్పులను తీర్చడానికి, పిల్లల చదువులకి, ఇతర అత్యవసర ఖర్చులకి ఉపయోగపడుతుంది. ఇక జీతం పెరగటం వల్ల వారి కొనుగోలు శక్తి పెరిగి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఇక పెన్షనర్లకు వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, ఇతర అవసరాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పెరిగిన పెన్షన్ బకాయిలు వారికి ఎంతో ఆసరానైతే ఇస్తాయండి. ఇక సకాలంలో జీతాల సవరణ ప్రయోజనాలు అందటం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని, ప్రభుత్వ సేవ పట్ల ప్రేరణ అయితే పెంచుతుంది. ముఖ్యంగా ఆరవది వచ్చేసి ప్రస్తుత సందర్భం ఏపీ పన్నెండవ పిఆర్సీ అండి. ప్రస్తుతం ఏపీలో పదకొండవ పిఆర్సీ అమల్లో ఉంది. ఇది జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి వర్తించింది. సాధారణంగా పిఆర్సీ ఐదేళ్లకు ఒకసారి వస్తుంది కాబట్టి పన్నెండవ పిఆర్సీపై జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సి ఉంది. ఒకవేళ పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు సిఫార్సుల అమలులో జాప్యం జరిగి ప్రభుత్వం దానిని రెండు వేల ఇరవై ఐదులో అమలు చేసి జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు నుండి అంటే వర్తింపజేయాలని నిర్ణయిస్తే కనుక అప్పుడు ఆ మధ్యకాలానికి అంటే జూలై రెండు వేల ఇరవై మూడు నుండి అమలు తేదీ వరకు సంబంధించిన బకాయిలను మాని మానిటరీ బెనిఫిట్గా అయితే చెల్లించాలని ఉద్యోగ పెన్షన్ సంఘాలు డిమాండ్ చేస్తున్నారండి. మానిటరీ బెనిఫిట్స్ అనేవి కేవలం అదనపు డబ్బు కాదు, అవి ఉద్యోగుల మరియు పెన్షన్ల ఆర్థిక హక్కుల్లో ఒక భాగమండి. పిఆర్సీ సిఫార్సులను ప్రభుత్వం ఎప్పటి నుండి అమలు చేస్తుంది, బకాయిలను ఏ రూపంలో చెల్లిస్తుంది అనే నిర్ణయం లక్షలాది మంది జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం అయితే చూపుతుంది. కాబట్టి ఈ అంశంపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండటం ప్రతి ఒక్కరికి కూడా అవసరమండి. పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, మానిటరీ బెనిఫిట్స్ ఇస్తారో లేదో అయితే వేచి చూడాలి. ఉద్యోగులు ఇప్పటి నుంచే ఏ విధంగా ప్రభుత్వం చెల్లిస్తుంది, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఈ మానిటరీ బెనిఫిట్స్ వస్తాయా రాదా అన్న ఆలోచనలు అయితే ఉద్యోగ పెన్షన్లు అయితే ఉన్నారండి. ప్రభుత్వం ఖచ్చితంగా అన్యాయం అయితే చేయదు. ఖచ్చితంగా వీలైనంత తొందరగా అయితే ఈ సమస్యనైతే పరిష్కారం అయితే చూపుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.